Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎస్ఎల్బిసి టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఘటనా స్థలికి 50 మీటర్ల దూరంలో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు ఆర్మీ అండ్ NDRF. స్పాట్ కు చేరుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు రెస్క్యూ టీమ్స్. ఇక టన్నెల్ మూసివేసినట్లుగా దృశ్యాలు కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి శ్రీశైలం చేరుకోనున్నారు నేవీ రెస్క్యూ టీమ్. ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. టన్నెల్లో నీళ్లు, బురద ఏ విధంగా ఉందో మనం TV9 screen మీద చూస్తున్నాం. దీంతో రెస్క్యూ ఆపరేషన్ కి కొంత ఆటంకం నెలకొంది. ఘటనా స్థలికి 50 మీటర్ల దూరంలో రెస్క్యూ ఆర్మీ, NDRF ఉన్నారు. సో జస్ట్ 50 మీటర్లు కనుక వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళగలిగితే రెస్క్యూ ఆపరేషన్ క్లియర్ చేయొచ్చు. అయితే స్పాట్ కి చేరుకునేందుకు రెస్క్యూ టీమ్స్ తీవ్రంగా శ్రమిస్తున్నాయి. టన్నెల్ పూర్తిగా మూసివేసినట్లుగా ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి శ్రీశైలంకి నేవీ రెస్క్యూ టీం చేరుకోనుంది. ఆ తర్వాత నేవీ రెస్క్యూ టీం కూడా రెస్క్యూ ఆపరేషన్స్ చేపట్టబోతోంది.